N triple seven న్యూస్కి స్వాగతం.
తీయని.
కన్వెన్షన్ దగ్గర ఇక్కడ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి.
ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వంలో ఏదైతే ఒక జాబ్ క్యాలెండరీ క్యాలెండర్ ప్రతి ఏడాది జాబ్ క్యాలెండర్ తీస్తామని మాట ఇచ్చారో, అదేవిధంగా గడిచిన ఐదేళ్లలో ఒక్కటి కూడా నిరుద్యోగుల్ని మోసం చేస్తూ ఇచ్చిన మాట తప్పి ఎంతమందిని నిరుద్యోగులుగా మిగిల్చారో మనమందరం చూసిందే. మరి మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం ఏదైతే ఆ రోజు యువగళం పాదయాత్రలో మన యువనేత లోకేష్ గారు ఆ పాదయాత్ర చేసినప్పుడు యువకుల దగ్గర నుంచి, నిరుద్యోగుల నుంచి, అలా అన్ని రకాల వర్గాల వారి నుంచి వచ్చిన సమస్యలను తెలుసుకుంటూ ముందుకు నడిచి మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మనం వీటిలన్నింటినీ ఒక సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా ముందుకు తె- తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, మన విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు ఒక పేదల సంక్షేమమే మనకి ముఖ్యం, పేదల సంక్షేమంగా మనమే పనిచేయాలనే ఉద్దేశంతో వాళ్ళు వారు అందరూ ముందు చూసిన ఈ కష్టాలని, ప్రతి వర్గం వారు పడుతున్న బాధల్ని చూసి మన గవర్నమెంట్ అధికారంలోకి రాగానే మొట్టమొదటి తొలి సంతకం మెగా డిఎస్సి. దీన్ని ఇంత గొప్పగా మనం ఈరోజు ఈ వేదిక మీద ఉండి మేము మా కూటమి ప్రభుత్వం గురించి ఇంత గొప్పగా మేము ఎందుకు చెబుతున్నాము అంటే, ఇందాక సోదరులు చెప్పినట్టు నోటిఫికేషన్ ఇచ్చిన నూట యాభై రోజుల్లో నూట యాభై రోజుల్లో ఎక్కడా ఎటువంటి అవినీతి లేకుండా పారదర్శకంగా ఈ ఉద్యోగాల నియామకం అన్నది చేయగలిగాము అంటే అది మా కూటమి ప్రభుత్వం ఒక్కటే చేయగలదు అని మేము ఇక్కడ గర్వంగా మా నాయకుల గురించి మేము చెప్పుకోవాలి, చెప్పుకొని తీరాలి. ఎందుకంటే మన నాయకులు ముందు చూపుతో ఈ సంస్థల్ని తీసుకురావడం అన్నది ఇలా అన్ని రకాల వర్గాల వారిని, అన్ని రకాల రంగాలలో వారిని ముందుకు తీసుకెళ్ళాలి, మన రాష్ట్ర ప్రగతిని ముందుకు తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో మా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని మేమంతా మరొక్కసారి రుజువు చేసుకోవడానికి ఇటువంటివి ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. ఇకపోతే ఇప్పుడు కొత్తగా ఎన్నికైన ఉపాధ్యాయులకి నేను ప్రత్యేకించి ఈ సందర్భంగా తెలియజేసేది, ఉపాధ్యాయ వృత్తి అన్నది ఒక మిగిలిన అన్ని డిపార్ట్మెంట్స్లో ఉప ఉద్యోగస్తులది వేరు, మీది వేరు.